యెరూషలేము ఈ నగరం భయంతో ఉడికిపోతున్న సమయమది. యేసుక్రీస్తు పేరు పలకడమే నేరంగా ఉన్నప్పుడు క్రైస్తవులు దాక్కున్నారు. వారి ప్రార్థనలు గుసగుసలుగా మారిన తరుణంలో ఒక వ్యక్తి భయాన్ని లెక్క చేయకుండా నిలబడ్డాడు. ఆయనే స్టెఫను. ఈయన యేసు శిష్యుడు కాదు, యాజకుడి కుమారుడు కాదు, కేవలం ఒక సేవకుడిగా విశ్వాసంతో యెరూషలేమును కుదిపివేశాడు. అతనికి సైన్యం లేదు, అధికారం లేదు, ధనము లేదు. కాని విధవరాళ్లకు భోజనం పంచాడు, రోగుల కొరకు ప్రార్థించేవాడుగా ఉన్నాడు. వాక్యంలోని సత్యాన్ని అగ్నిలా ప్రకటిస్తూ ఉండగా ప్రజలు ఆశ్చర్యపోయారు. మత నాయకులు మండిపడుతూ, ఈ మనుష్యుడెప్పుడునూ ఈ పరిశుద్ధ స్థలమునకును ధర్మశాస్త్రమునకును విరోధంగా మాట్లాడుతున్నాడని అబద్ధ ఆరోపణలు, తప్పుడు సాక్షులను నిలబెట్టి స్టెఫెన్ను సన్హెద్రిన్ సభకు లాగినప్పుడు స్టెఫెన్ సభలో ఒంటరిగా నిలబడగా వారు అతని ముఖము దేవుని దూత ముఖంలా మెరవడం చూశారు. ఎప్పుడైతే సభలో స్టెఫెను ఇశ్రాయేలీయుల చరిత్రను అబ్రహాం నుండి యేసు వరకు వివరిస్తూ, మీ పితరులు ప్రవక్తలను హింసించారు, మీరు మెస్సియాను చంపారు అని అంటూ ఆకాశం వైపు తేరి చూసి, ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుట చూచుచున్నానని అంటూ ఉండగా మత నాయకులు ఆ మాటలు వినలేక వారి చెవులు మూసుకున్నారు. రాళ్లు రువ్వి చంపుతూ ఉండగా వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దంతో పలికి స్టెఫను చనిపోయినప్పుడు అక్కడ సౌలు అనే ఒక విప్లవకారుడు ఉన్నాడు. తర్వాత రోజుల్లో అదే సౌలు పౌలుగా మార్పు చెంది క్రైస్తవుడవడం ద్వారా స్టెఫన్ యొక్క రక్తము చరిత్రను మార్చివేసిందని చెప్పవచ్చు. బైబిల్ ప్రకారంగా యేసు ప్రభు దేవుని కుడిపార్శ్వమున కూర్చుంటాడని రాయబడింది. కానీ స్టెఫన్కి ఉన్న అచంచలమైన విశ్వాసాన్ని బట్టి, త్యాగాన్ని బట్టి గౌరవిస్తూ ఆయన లేచి నిలబడినట్లుగా వ్రాయబడింది. 2000 సంవత్సరాలు గడిచినా, సామ్రాజ్యాలు పతనమైనా, నాగరికతలు మారినా స్టెఫెన్ కథ ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఎందుకంటే ఇది సజీవ రుజువు, ఇది పరివర్తన వాస్తవికత. కాబట్టి ఈ సంభవాన్ని బట్టి దేవుడు మన త్యాగాన్ని చూస్తాడని, మన విశ్వాసాన్ని గౌరవిస్తాడని ఎరుగుతూ మన పరుగును తుదముట్టించుదాం. ఆమెన్.